Hi friends, welcome to మన ఛానల్. ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో మే నెలకి సంబంధించి అంటే మే నెల aasara పింఛన్లకి సంబంధించి ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే రావటం జరిగింది. సో ఫ్రెండ్స్, ఆ వివరాలు ఈ వీడియోలో మనం చూద్దాము. సో వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అలాగే ఫ్రెండ్స్, మీకు ఏమైనా డౌట్స్ ఉన్నట్లయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మే 5 నుంచి చేయూత పింఛన్లు అంటే aasara పింఛన్లు అయితే పంపిణీ అయితే చేయనున్నారని ప్రభుత్వం అయితే పేర్కొంది. ఇక ఫ్రెండ్స్, ఎవరికైతే మహిళలు ఉన్నారో సో వాళ్ళకి కూడా అంటే మహాలక్ష్మి పథకం కింద 2500 రూపాయలు అయితే పంపిణీ అయితే చేయనున్నారు. ఇక ఫ్రెండ్స్, ఈ పింఛన్లు 6000 ప్లస్ 4500 రూపాయలు అయితే పంపిణీ అయితే చేయనున్నారు. సో దీనికి సంబంధించి పూర్తి వివరాలు అయితే ప్రభుత్వం నుంచి రావాల్సి ఉంది. ఇక ఫ్రెండ్స్, మహిళలకు 2500 రూపాయలు అయితే పంపిణీ అయితే చేయనున్నారు. సో మే 5 నుంచి ఈ నగదు అయితే పంపిణీ చేయనున్నారని ప్రభుత్వ వర్గాల నుంచి సమాచారము. సో ఎవరైతే aasara pension లబ్ధిదారులు ఉన్నారో సో వాళ్ళ యొక్క పోస్ట్ ఆఫీసుల ఖాతాల్లో ఈ నగదు అయితే పంపిణీ అయితే చేయనున్నారు. ఓకే ఫ్రెండ్స్, గవర్నమెంట్ నుంచి వచ్చిన అప్డేట్స్ అందరికంటే ముందుగా మీరు పొందాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని ఆల్ మీద ట్యాప్ చేయండి. అండ్ ఫ్రెండ్స్, ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ అందరికీ కూడా షేర్ చేయండి.